హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Kalyani Boppa and welcome to my channel Americalo Ammakutti. So it's just simple vlog అన్నమాట. నాకు మేమందరం కలిసి ఉన్న డేస్లలో అక్కడక్కడ నచ్చిన కొన్ని హ్యాపీ మూమెంట్స్, కొన్ని మెమరీ లాగా సేవ్ చేసుకోవాలి అనుకుని క్యాప్చర్ చేసుకున్న మూమెంట్స్ అలాంటివి. అండ్ కశ్వి విషయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మాకు ఒక చిన్న ఒక దానికోసం హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఆ థింగ్ గురించి అట్లా, అండ్ మా వాళ్ళ కోసం మేము ఇచ్చిన గిఫ్ట్లు వాళ్ళకి ఇవ్వడాలు అవన్నీ జరిగినాయి అన్నమాట. సో అవన్నీ నేను ఇందులో క్యాప్చర్ చేసినవన్నీ చూపిద్దామని చెప్పేసి అనుకున్నాను. సో చాలా వరకు ఉన్నది ఉన్నట్టుగా ఉన్న ఫిల్ ఫిల్టర్లు ఏం లేకుండా, వాయిస్ ఓవర్ ఏం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా పెడతాను. అండ్ ఇక్కడైతే మా కోడలు నాకు బట్టలు సర్దడంలో, ఆరేయడంలో హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ మా పాప మా కోడలు ఇప్పుడు టూ ఇయర్స్ యాక్చువల్గా కశ్వి బర్త్డేకి, బర్త్డే డేట్కి తిన డేట్కి జస్ట్ టూ డేస్ డిఫరెంట్. నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అనుకున్నాను అనమాట, మేబీ జస్ట్ ఇద్దరు సేమ్ డే పుడతారేమో అని. కానీ కశ్వి ఒక మూడు రోజులు ముందు పుట్టింది. తినది ట్వంటీ సెకండ్ అనమాట, twenty second or twenty third. So తను నాకు అట్లా హెల్ప్ చేయడము, నేనైతే జస్ట్ మెమరీ లాగా ఉంటుంది. మేము ఇట్లా కలిసి నేను మా కోడలతోనో, నేను కార్తిక్ మా కోడలతోనో, లేకపోతే మా బిడ్డ శ్రేయాంతితోనో స్పెండ్ చేసేది చాలా తక్కువ మూమెంట్స్ ఉంటాయి కాబట్టి దాన్ని వీలైనంత వరకు క్యాప్చర్ చేసుకోవడానికి ట్రై చేసినాము. అండ్ ఇక్కడ మా పొలం కాడికి కార్తిక్ వెళ్ళాడు. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మా ల్యాండ్ దగ్గరికి వెళ్ళామని. కపుల్ ఆఫ్ ప్రాపర్టీస్ మేము కొనుక్కున్నాము. మా అత్తమ్మ మామయ్య ఇచ్చినవి కాకుండా మా ఓన్గా మేము కొన్ని ప్రాపర్టీస్ ఏవైతే కొనుక్కున్నామో అవి మేము యూఎస్లో ఉన్నప్పుడే కొన్నాము. మామయ్య డాడీ టేక్ కేర్ చేశారు రిజిస్ట్రేషన్ అవన్నీ. సో ఫిజికల్గా వచ్చి చూడడము ఇప్పుడు జరుగుతుంది అనమాట. లాస్ట్ ఇయర్ నేను వచ్చి చూశాను, కార్తిక్ చూడలేదు. సో అట్లా కార్తిక్, నేను ఇక్కడ నేను లేను, కార్తిక్ వాళ్ళ బిడ్డను వాళ్ళ డాడీని తీసుకొని ఆడికి వెళ్ళిర్రు, అవన్నీ చూసిర్రు అన్నట్టు.
This is banana tree.
Banana ఇది.
అక్కడ ఉందా? అదిగో అదిగో కనిపిస్తుందా? అయ్యో, నీకు బనానా కనిపిస్తలేదా?
Green colour.
మెల్లగా గడ్డి. ఇదిగో ఇదేంటిది?
ఇంకొకటి వాచింది.
ఆహా, మంచి ఉండేరా, టేస్ట్ ఉండే.
పట్టుకుంటా.
అది ముట్టుకుంటావా?
పట్టుకుంటా.
దీని ఇదిగో, ఇది బనానా ఫ్లవర్.
ఒకసారి.
మనం ముట్టలేమురా, అవి బనానా.
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా ఒకసారి. నాన్న
ముట్టుకుంటావా? టేస్ట్ ఉండదు, ఏముండదు.
పట్టుకుంటా.
పట్టుకుంటావా? వద్దు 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 నాన్న, అది చిన్న చెట్టు కదా.
సో శ్రియాన్సి ఇక్కడ వాళ్ళ తాత నానమ్మ వాళ్ళతో ఉండడంతో వాళ్ళతో కలిసి మంచి టైం స్పెండ్ చేస్తుంది అండ్ బండి ఎక్కి మంచిగా తిరుగుతుంది. కశ్వి ఎప్పుడు అట్లా చేస్తుందా, ఎప్పుడు అంత పెద్ద అవుతుందా అని I'm literally waiting. And ఇంకా మార్నింగ్ వీళ్ళు అటు వెళ్ళిర్రు, ఎట్లా కశ్వికి స్నానం చేపి అందరు స్నానాలు చేసిర్రు, కశ్వికి స్నానం చేపిద్దామని నూనె పెట్టి స్నానం చేపిస్తున్నా. అండ్ వింటర్ టైం కదా, తనకు మరీ స్కిన్ డ్రై అవ్వకుండా నేను ఎక్కువ వేడి స్టిల్ వేడి నీళ్ళు చేపించట్లేదు, స్కిన్ డ్రై అవ్వకుండా చూసుకుంటున్నా. అందుకనే నేను పర్టికులర్లీ ఈ ప్రోడక్ట్స్ వాడుతాను. వీటి గురించి ప్రీవియస్లీ కూడా చెప్పాను నేను. అది MamaEarth వాళ్ళ డీప్లీ నరిషింగ్ బాడీ వాష్. ఇది కోకోనట్ బేస్డ్ది అండ్ ఇందులో విటమిన్ ఈ కూడా ఉంది. ఇది జెంటిల్గా స్కిన్ని క్లెన్స్ చేస్తుంది అండ్ డ్రై అవ్వకుండా ఉంచుతుంది, నరిష్ కూడా చేస్తుంది. అండ్ ఇది టియర్ ఫ్రీ ఫార్ములా అన్నమాట. సో కన్నీళ్ళు కూడా రావు. Followed by body body lotion. So ఇది వచ్చేసి MamaEarth వల్ల డీప్లీ రిచ్ మాయిశ్చరైజింగ్ క్రీమ్ అన్నమాట, with almond oil and shea butter. నేను ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని మల్టీ టాస్క్లు చేసినా ఎండ్ ఆఫ్ the day కశ్వికి best products, toxin free products ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ MamaEarth వాళ్ళ ప్రోడక్ట్స్ అన్ని మేడ్ సేఫ్ సర్టిఫైడ్, అంటే ఎలాంటి టాక్సిన్స్ లేకుండా తయారు చేయబడ్డాయి అని సర్టిఫికేట్ వచ్చింది. అండ్ ఈ డీప్లీ మాయిశ్చరైజింగ్ క్రీమ్ వచ్చేసి డెర్మటాలజిస్టులతోని కలిసి చేయబడిన ప్రోడక్ట్ అండ్ మనలాంటి చాలామంది మామ్స్తోని యూజ్ చేయబడుతున్న ప్రోడక్ట్. అండ్ ఆల్సో ఈ మాయిశ్చరైజర్ని అప్లై చేశాక స్కిన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మాయిశ్చరైజింగ్ ఉంచుతుంది, డీప్గా మాయిశ్చరైజ్ చేస్తుంది అనమాట. మళ్ళీ మళ్ళీ రీఅప్లై చేయాల్సిన అవసరం లేదు. ఎస్పెషల్లీ కశ్వికి ఎగ్జిమా ఉండడం వల్ల నేను తన స్కిన్ని అస్సలు డ్రై అవ్వకుండా చూసుకోవాలనుకుంటాను, అందుకనేసి నేను ఇది వాడతాను. ఇది Amazon, Flipkart, నైకాలలో అవైలబుల్ ఉంది. And as well as MamaEarth వాళ్ళ స్టోర్స్లలో ఉంది. మీకు మీరు ఎప్పుడైనా MamaEarth stores చూసారా? కింద కమెంట్ చేయండి. అండ్ మీరు వాళ్ళ వెబ్సైట్ అండ్ యాప్లలో ఆర్డర్ చేసిన ప్రతి సారి వాళ్ళు ప్లాంట్ గుడ్నెస్ ఇనిషియేటివ్ ద్వారా చెట్టు పెడతారు. And by twenty twenty five one million చెట్లు పెట్టాలనేది వాళ్ళ గోల్ అన్నమాట. అండ్ మీరు నా ప్రోమో కోడ్ కనుక వాడితే మీకు అడిషనల్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది వాళ్ళ వెబ్సైట్ అండ్ యాప్ నుండి. అండ్ వాళ్ళ యాప్ వచ్చేసి ఆండ్రాయిడ్ అండ్ ఐఓఎస్ యాప్ స్టోర్లలో అవైలబుల్ ఉంది. సో మీరు కావాలంటే వెళ్ళి పర్చేస్ చేయొచ్చు. అండ్ ఆల్సో ప్రోడక్ట్స్ కూడా నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, మీరు కావాలంటే పర్చేస్ చేయొచ్చు. అట్లా కశ్వికి స్నానం చేపించి తిని అన్నీ అయినాక ముగ్గురు కలిసి ఈ ఆటలు స్టార్ట్ చేసిర్రు. పడేయకు.
ఇంకా అక్క ఉంది. తూకం వేద్దామా?
ఇక్కడ ఇక్కడ యాడ్ చేయండి నన్ను.
ఏమిరా నన్ను ఎత్తుకో.
నువ్వు అయిపోతావురా.
ఏ, ఇటు ఇటు నన్ను ఎత్తుకో.
అయ్యో
నన్ను ఎత్తుకో. నన్ను ఎత్తుకో. నన్ను ఎత్తుకో.
కశ్వికి యూఎస్‌లో ఉన్నప్పుడు వాకర్ ఉండేది. మీరందరూ చూసుండుంటారు. సో, ఇక్కడికొచ్చిన తర్వాత వాకర్ లేదు. కానీ ఒక బేసిక్ వాకర్ ఉంటే దాని మీద వేస్తే లిటరల్లీ ఇట్లా వేసినో లేదో కశ్వి ఇట్లా ముందుకు పడి మొహం మీద ఇట్లా అచ్చు పడ్డది. సో, నేనప్పుడు ఫిక్స్ అయినా ఇట్లా అట్లా అట్లాంటి ప- పిల్లల విషయంలో పైసలు తక్కువ అని మాత్రం చూడొద్దు అస్సలు. ఇది వాళ్ళ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్ అని చెప్పేసి. అందుకనే కార్తీక్ కరీంనగర్ వెళ్తే ఆయనని వాకర్ తీసుకురమ్మని చెప్పిన. వాకర్ ఉంటే ఏందంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మనం పిల్లల్ని అక్కడ ఏసి మనం ఏదైనా పని చేయాలన్నా చేయగలుగుతాం. అదర్‌వైజ్ ఈ స్టేజ్‌లో ఏందంటే ఏ అన్నీ నోట్లో పెట్టుకుంటారు. అన్నీ ముడతారు కదా! ఆ వాకర్ అయితే ఇంపార్టెంట్ అని నాకు అనిపించింది. అందుకనే కార్తీక్‌ని ఇది తెమ్మని చెప్పిన. ఇదొచ్చేసి లవ్ ల్యాబ్ వాళ్ళదన్నమాట. మీరు లవ్ ల్యాబ్ గురించి చాలా చూసుండుంటారు. ఇదేం స్పాన్సర్‌షిప్ కాదు. నిజంగానే జెన్యూన్‌లీ వాళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ బావుంటాయని చెప్పేసి నేను కశ్వికి కావాల్సిన చాలా ఆహ్, ఐటెమ్స్ అన్నీ నేను వాళ్ళవే కొంటున్నాననమాట. అట్లా ఇది తీసుకొనుండే. ఆహ్, కానీ లిటరల్‌గా చాలా బాగుంది క్వాలిటీ వైస్. అంటే అటు ఇటు ఎటు బొర్రినా బ్యాలెన్స్ ప్రాపర్‌గా ఉండడం, హైట్ అడ్జస్ట్‌మెంట్స్ ఉండడం, బ్రేక్స్ ఉండడం, వెనకాల పట్టుకోవడానికి హ్యాండిల్ ఉండడం, అవన్నీ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దీంట్లో ఎట్లా పడితే అట్లా తిరుగుతారు కదా! సో, కింద బేస్ పెద్దగుండి మీద కొద్దిగా తక్కువకుంటే దేనికి పడితే దానికి తగలకుండా ఉండడం అనేసి. సో, అట్లా వాకర్ తీసుకొచ్చి ఫిక్స్ చేసిండు. అండ్ ఇక్కడ కశ్వినును ఆహ్, అద్వితని మా కోడల్ని ఇద్దరిని ఎత్తుకొని ఆమె చిన్న పిల్లలు కాబట్టి ఎక్కువ ముద్దు చేస్తాం కదా! పాపం మా శ్రీయాన్సి జెలస్ అయిపోయింది. బా అంటే బ చాలామంది వీడియోస్‌లలో చూసిందేంటంటే చిన్న పిల్లలు వచ్చిన తర్వాత పెద్దోళ్ళు ఇలా జెలస్ ఫీల్ అయితారు. వాళ్ళని ఇగ్నోర్ చేసినట్టు ఫీల్ అయితారని చెప్పేసి నాకు మా శ్రేయాన్సి విషయంలో అది అనిపించిందనమాట. మేమందరం ఎక్కువ వీళ్ళిద్దరిని చిన్నోళ్ళు అన్న వర్షన్‌లో ఆ ముద్దు చేయడం అనేది తను, తను ఫీల్ అయిందనమాట. ఏడ్చింది. నన్ను ఎత్తుకొని తిప్పండి అని చెప్పేసి అంటే అక్క ఉన్ను <chuckles> మా సౌమ్య వాళ్ళిద్దరిని ఎత్తుకొని తిప్పిరనమాట.
<laughs>
ఆ!
ఓకేనా? పువ్వా రౌండా? పట్టుకో, గట్టిగా పట్టుకున్నాను. నేను
ఆ! పట్టుకో.
ఇట్లా పట్టుకో, ఇట్లా పెట్టు పైకను.
ఇక చాలు. అమ్మ సౌమ్య నువ్వు జాగ్రత్త. నేను ముందు వీడియోస్‌లలో కూడా ఒక పాయింట్ చెప్పాను. అదేంటంటే ఈసారి ఇండియా ట్రిప్‌ని నేను అంత ఎంజాయ్ చేయలేకపోతున్నాను. అంటే నాకు ఇదొక వెకేషన్ లాగా అనిపించట్లేదన్నమాట. అంటే నార్మల్‌గా అక్కడ జాబ్ ఉంటే ఆ జాబు ఆహ్, లీవ్సో ఏదో ఒకటి అట్లా ఇక్కడికొచ్చి ఆ టైం ఈడ డే అంతా జనాలతోని తిరగడం, బయటకు అట్లా అట్లా ఉండడం వల్ల అదొక వెకేషన్ అన్న ఫీలింగ్ వచ్చేది. బట్ ఈసారి ఏమవుతుందనంటే ఆహ్, బేబీ తర్వాత ఆ బేబీ రెస్పాన్సిబిలిటీస్‌ని నాకు యూఎస్‌లో ఉన్నప్పుడు షేర్ చేసుకోవడానికి అత్తమ్మ, మామయ్య, మమ్మీ, డ్యాడీ, కార్తీక్ ఉండేవాళ్ళు కాబట్టి నేను వర్క్ చేస్తూ యూట్యూబ్ థింగ్స్ అన్నీ చేసినా కూడా నాకు స్టిల్ అంతో కొంత ఫ్రీ టైమ్ అయినా ఉండేది. అట్‌లీస్ట్ ఏవైతే ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయో వాటిని చేసుకోవడానికైనా, టైంకి వీడియోస్ అప్‌లోడ్ చేయడానికైనా ఉండేది. కానీ ఇండియాకొచ్చిన తర్వాత ఏమైపోయిందంటే అత్తమ్మ, మామయ్య, మమ్మీ, డ్యాడీ బిజీ. కార్తీక్ ఏమో బయట థింగ్స్ టేక్ కేర్ చేయడంలో బిజీ కాబట్టి కశ్విని హండ్రెడ్ పర్సెంట్ టేక్ కేర్ చేయడం అనేది నా మీద పడేసరికి నేను డే అంతా తన చుట్టూ తిరగడానికి, తన థింగ్స్ చేయడానికి నా టైం అయిపోతుందనమాట. అందుకని I'm really ఒక వెకేషన్ అన్న ఫీల్ రావట్లేదు. దాంతో పాటు ఇండియాకొచ్చినాం కాబట్టి అన్ని థింగ్స్ చేసేసుకుంటాం కాబట్టి కశ్వికి సంబంధించిన ప్రతిదీ. అండ్ ఇంకొక మేజర్ ఈవెంట్ కూడా ఉంది. అది మీకు ఆల్రెడీ కొంతమంది తెలిసి ఉంటది. దానివల్ల నేను చాలా ఆక్యుపై అయిపోతున్నానన్నమాట. లిటరల్‌గా ఒక్క పూట ఈవెన్ ఈ డేకి కూడా ఒక హాఫ్ అన్ అవర్ నేను ఖాళీగా ఏం చేయకుండా ఉన్న డే అనేది లేదనమాట. సో, అది something I am really missing. నేను ఇండియా ట్రిప్ అనంటే కొన్ని ఎక్కువ డేస్ స్టే చేస్తున్నాం కదా! చాలా ఎంజాయ్ చేస్తానని నేను అనుకున్నాను గానీ, నేను ఈసారి ఈ ట్రిప్‌ని అంటే ఎంజాయ్‌మెంట్ అనే వెర్షన్‌లో ఒక రకమైన ఎంజాయ్‌మెంట్ చేస్తున్నా కూడా ఎంజాయ్‌మెంట్‌కి, ఎంజాయ్‌మెంట్‌కి, పనికి, పనికి మధ్యలో ఒక గ్యాప్ ఉంటే దాన్ని ఫీల్ అవ్వడానికో, జస్ట్ బాడీని తిరిగి రికవర్ చేసుకోవడానికో ఉంటది కదా! అలా లేకుండా బ్యాక్ టు బ్యాక్ ఉంటుందన్నమాట. సో, అందుకని ఆహ్, ఎక్కువ నేను టైర్డ్ అయిపోతున్నాను ఈసారి ఇండియా ట్రిప్‌లో. పెద్దనాన్న పెద్దనాన్నకి డిష్ dish
అదా ఇగో ఇగో D
తీయండి, తీయండి, పాపం తీయండి.
డి
dish
ఏ మెల్లగా తీయండి.
dish
అప్పుడు
ఇగో D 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
పాపం తీ తీ మెల్లగా స్లోగా.
D D D
ఓ
dish
అమ్మో.
అసలే కొబ్బరికాయ డబ్బా.
ఇగో నాకు ఇగో ఇగో నాకు D D D
ఏమిస్తుంది స్వీట్కెళ్ళి dish.
మామకి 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 తీ.
అదే మామకి రా, మామకు ఇక అత్తకు డి మరి.
ఇగో మా
డే, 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 డే. అబ్బో
ఇదేంది?
గుండు వలగాలి. అబ్బో అమ్మో గంత గట్టిగా ఉన్నారు. అబ్బో తెచ్చిందా?
తెచ్చింది స్వీట్. కొబ్బరికాయ గుండె ఉంది తెచ్చింది.
కొబ్బరికాయ
అగో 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 ఎత్తుకున్నావట.
ఇది చూడు, స్వీట్.
ఆ, ఇక్కడ మ్, మా వాళ్ళకి తెచ్చిన Gifts అవి ఇస్తున్నాం అన్నమాట. ఒక విషయం అడ్రస్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే మా అక్క యూట్యూబ్ వీడియోలో Gifts గురించి ఒక వీడియో పెడితే దాంట్లో చాలామంది మేమేం Gifts పంపలేదు, ఆమ్, అత్తయ్య వాళ్ళు కూడా ఏం Gifts తీసుకురాలేదు అన్న వర్షన్ మాట్లాడిర్రు. ఒకటేంటంటే మా ఇంట్లో వరకు ఆల్రెడీ తెలుసు అదేంటి మేము ఇంకొన్ని డేస్లో వస్తున్నాము కాబట్టి. అండ్ మా అత్తయ్య వాళ్ళు మాకంటే ఒక టెన్ డేస్ ముందు వెళ్ళిర్రు. సో మేము తీసుకెళ్లే Gifts మేము వాళ్ళతోని ఎందుకు పంపిస్తాము, మా మేము చేతులారా ఇస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటాము. So that is the reason అప్పుడు మేము మా అత్తమ్మ వాళ్ళ బ్యాగ్లలో మేము పంపకపోవడానికి మా వరకు మేము తీసుకెళ్ళినాము. మేము ఇచ్చినాము. ఇది ఒకటేసారి కాదు మేము Gifts అని అంటే పెళ్ళికి ముందు నుండైనా కార్తీక్ తను ఎప్పుడు వీలైనా ఇప్పుడు సిచ్యుయేషన్ బట్టి తను Gifts ఇస్తూనే ఉన్నాడు. ఇంట్లో వాళ్ళకి ఏ ఏ అవసరాలు వచ్చినా ఏవైనా ఇస్తూనే ఉన్నాడు. ఈవెన్ నేను లాస్ట్ టైం పెళ్ళైన తర్వాత నేను ఒకసారి లాస్ట్ టైం వచ్చినా అప్పుడు కూడా నేను ఇంట్లో అందరికీ తీసుకొచ్చాను అనమాట. సో అది నేను Gifts తెచ్చాను అన్నది పెద్ద హైలైట్ చేయాలనుకోవట్లేదు. బట్ తేలేదు అని మీరందరూ అనుకోని దాని కింద నెగెటివ్‌గా కామెంట్లు చేసి ఏం పంపలేదు అనేసరికి ఓకే. ఇది చెప్పాలి అని అనిపించిందనమాట. ఏం తెచ్చాము, ఏంటిది అన్నది పక్కన పెడితే ఒకరి కోసం ఒకరం ఆనందంగా, ఎస్పెషల్లీ పిల్లల కోసం తెస్తే మాకు సంతోషం అనిపిస్తది. మాకు శ్రీయాన్సి వీళ్ళకని, కోడలు వాళ్ళకనే కాదు. నేను నా ఫ్రెండ్స్ పిల్లలకు గూడా లిటరల్‌గా నా ఫ్రెండ్స్ అందరి పిల్లలకు గూడా నేను తీసుకొచ్చిన. ఎందుకంటే వాళ్ళకిచ్చే దాంట్లో ఉండే ఆనందం వేరు. పెద్దవాళ్ళంటే అందరూ కొనుక్కుంటారు. ఏదో మన తృప్తి కోసం. వాళ్ళకి ఇంకేదో చిన్న చిన్నవి కొన్ని పట్టుకొనైతే ఎళ్ళినాము. సో, అట్లా మా వరకు మేము గిఫ్ట్‌లన్నది పెద్ద పాయింట్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ గిఫ్ట్‌లన్నది ఇవ్వాలి అన్నది కూడా ఎక్కడేం రాసి లేదు గదా! <chuckles> ఎందుకంటే మేము వస్తున్నాము అంటే మా ఖర్చులే చాలా ఉంటాయి అవన్నీ. కానీ సంతోషం కోసము మేము ఎవరికి ఏం తేవాలనుకున్నామో అవన్నీ తెచ్చినాము, ఇచ్చినామన్నమాట. అండ్ ఇదొచ్చేసి దివాళీ ఆహ్, టైంలో అన్నట్టు పేనీలు మీ అందరికీ తెలుసా? నాకు పేనీలంటే చాలా ఇష్టం. యూఎస్‌లో అంత ఫ్రెష్‌వి దొరకవు. ఇక్కడ ఫ్రెష్‌వి దొరుకుతాయి. మా లోకల్‌లోనే ఎక్కడ చేస్తారు అంటే మామయ్య తీసుకొచ్చిర్రు. సో, పేనీలు తిందామని చెప్పేసి చేసిన. నేను ఇక్కడ ఏందంటే అందరు లిటరల్‌గా వెయిటింగ్ అన్నట్టు నేను ఎప్పుడు పెడతా అని చెప్పేసి, అందుకని ఆ జోకులు అవన్నీ నడుస్తున్నాయన్నమాట. చల్ల చల్ల చల్లగా ఉంటే బ- అంటే వేడి వేడిగా ఉంటే బాగోదన్నట్టు. కొద్దిగా పాలు వేడి చేసుకొని చల్లారినాక మళ్ళీ ఏసుకొని తినాలి. అండ్ కొద్దిగా లూజ్ లూజ్‌గానే ఉండాలి. మా కార్తీక్ ఏం చేస్తాడంటే లిటరల్‌గా గట్టిగా అయిపోతది ఆయనది. అసలు గింత కూడా లిక్విడే ఉండదు. అట్లా తినాలంటాడు. నాకేమో అట్లా నచ్చదు. అంత పచ్చి పచ్చిగా అంటే గట్టి గట్టిగా ఏమంటారు? ఆహ్, హ్మ్. నానకుండా అలా అనిపిస్తదన్నమాట. అందుకని ఇక్కడ వేసి అందరినీ నానిందాకా ఆపుతున్నా. సో, మీరు ఏ టైపు? నానేసుకొని ఇట్లా లూజ్ లూజ్‌గా తినే టైపా మెత్తగా ఉండేటప్పుడు? లేదు అనంటే గట్టి గట్టిగా పూర్తిగా నానకపోయినా కొద్దిగా దాంతోని పచ్చి పచ్చిగా వచ్చినా తినే టైపా చెప్పండి. నేనైతే ఇట్లా మం- మంచిగా లూజ్ లూజ్‌గా మెత్తగా అయితే తినే టైపన్నమాట. అండ్ ఎంతమందికి పేనీలు ఇష్టమో కింద కమెంట్ చేయండి. అండ్ ఇండియాకొచ్చిన తర్వాత ఫస్ట్ థింగ్ మేము ఎక్స్‌పీరియన్స్ చేసిందేందంటే గొంతులు మారడం. ఇలాంటి ఆహ్, గొంతు నొప్పులు ఇవన్నీ రావద్దు కశ్విక్ అని చెప్పేసి నేను మేము కశ్విక్‌కి కాన్స్టెంట్‌గా ఒకటే వాటర్ వాడుతున్నాము. అస్సలు చేంజ్ చేయట్లేదు. బిస్లరీ బాటిల్స్ అవి ఎక్కడికెళ్ళినా తన ఫార్ములాకైనా, తాగిపించడానికైనా, ఫుడ్‌కైనా అదే వాడుతున్నాను. Because మనకే పెద్దోళ్ళకి వాటర్ చేంజ్‌కి ఇట్లా గొంతు నొప్పులు, దగ్గులు ఇవన్నీ అవుతాయి. అయితే నేను స్టార్టింగ్ వీడియోలలో నా గొంతు ఎట్లుంది అయినా వీడియోలు పెట్టినా మీరందరూ చూసిర్రు గానీ గో ఘోరంగా గొంతు చేంజ్ అయింది. దుమ్ముకా, వాటర్ చేంజ్‌కా, వెదర్‌కా ఏంటో తెలీదు గానీ అట్లా. అందుకని ఇక్కడ గిన్ని టాబ్లెట్స్ కార్తీక్ నేను టాబ్లెట్స్, సిరప్‌లు ఇవన్నీ మింగాల్సొచ్చిందనమాట. అండ్ మీలో మీలో ఎవరైనా ఫస్ట్ యూఎ- యూఎస్ నుండి ఇండియాకొచ్చినప్పుడు ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ చేసిన చేంజ్ ఏంటిది అన్నది నాకు కమెంట్ చేయండి. అండ్ ఆల్సో యూఎస్‌లో ఉన్నప్పుడు నేను కార్తీక్ ఏంటంటే మోస్ట్‌లీ మెడిసిన్ అవాయిడ్ చేసే టైప్ అన్నమాట. అంటే అవసరమైతే అతిగా అవసరమైతే తప్ప మెడిసిన్స్ వేసుకోము. ఆహ్, ఫీవర్ ఎప్పుడన్నా టైలెనాల్ అవి కూడా లైక్ వెరీ రేర్ అన్నమాట. ఇండియా నుండి మెడిసిన్స్ అక్కడికి తెప్పించుకొని రెడీగా ఉంచుకోవడము, మోస్ట్‌లీ ఎక్స్‌పైర్ అయ్యి పడేసేయడం లాగానే ఆహ్, ఉంటదన్నట్టు. సో, మేము ఎక్కువ మెడిసిన్స్ ప్రిఫర్ చేయము. బట్ యూఎస్ ఎందుకు మళ్ళీ ఇంకొకటి అక్కడ మనకు ప్రిస్క్రిప్షన్ ఉంటేనే మెడిసిన్‌లు ఇస్తారు. అంటిల్ అన్‌లెస్ కొన్ని తప్ప. కానీ ఇక్కడ మనకు మెడికల్ షాప్‌లలో ఇచ్చేస్తారు. అండ్ మా డ్యాడీ ఆర్ఎంపీ డాక్టర్ కాబట్టి మా ఇంట్లల్లో ఎప్పుడు మెడిసిన్స్ ఉంటాయి. కొద్దిగా అవ్వగానే మెడిసిన్ ఏసుకో అన్నట్టే ఉంటుండే. బట్ నేను కార్తీక్ మాత్రం చాలా వరకు అవాయిడ్ చేస్తామన్నట్టు. కానీ ఇప్పుడైతే ఇంకా తప్పలేదు వేసుకోవాల్సొచ్చింది. అట్లా నేను కార్తిక్ ఇక్కడ మెడిసిన్ వేసుకొని అండ్ ఇక్కడ ఏం చెప్తున్నా అంటే కశ్వికి చెవు బాగా ఇట్లా ఊకూకే చెవులో ఇట్లా వేలు పెట్టి ఇట్లా ఇట్లా అంటుందన్నమాట. సో మాకు కన్సర్న్ లా లాగా అనిపించుండుంటే మే మెయిన్లీ మన పిల్లలకు ఫ్లైట్ జర్నీ అప్పుడు టేక్ ఆఫ్ అప్పుడు, ల్యాండింగ్ అప్పుడు వాళ్ళు అక్కడ వచ్చే ఒక సౌండ్ వల్ల వాళ్ళకి చెవులు ఇట్లా మనకే ఒక రకంగా అయితే చూడండి, దానివల్ల వాళ్ళకు ఇంకొద్దిగా ఇరిటేటింగ్ అవుతుంది, చెవులకు ఇబ్బంది అవుతుంది నాకు చాలామంది అన్నారు. అండ్ నేను నా ఫ్లైట్ ట్రావెల్ ఎక్స్పీరియన్స్లో కూడా చెప్పాను కదా, నేను కశ్వికి ముందు నుండే ఇట్లా మూమెంట్ ఇచ్చినప్పటి నుండే ఫీడింగ్ ఇచ్చేసరికి యాక్చువల్ టేక్ ఆఫ్ అప్పుడు తను ఫీడింగ్ తీసుకోలేదు అండ్ నాకు అదొక కన్సర్న్లా ఉంది అని ఆ మైండ్లో నాకు అది రన్ అవ్వడం వల్లనో ఏంటో తెలియదు కానీ తను అటు చెవులో ఊకే వేళ్ళ వేలు పెడతా ఉంటే ఏమైనా నొప్పి అవుతుందేమో అది అని భయం ఉండే. వన్ టూ డేస్ చూసినాము, స్టిల్ అలానే కంటిన్యూ చేసింది. సరే ఇంక ఇట్లా రిస్క్ వద్దు అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళినాం. అండ్ యూఎస్లో మనం డాక్టర్ అపాయింట్మెంట్స్ తీసుకొని వెళ్ళాలి, బట్ ఇక్కడ మనకు అవసరం లేదు కదా. సో డైరెక్ట్గా వాక్ ఇన్ అని చెప్పేసి వెళ్ళినాము. దానికంటే ముందు కార్తిక్ వెళ్ళి అడిగితే డాక్టర్ ఉన్నారు అని అంటే మేము వచ్చి అది సర్దుకొని పోయేసరికి డాక్టర్ లేరు అని అన్నారు. సరే అని చెప్పేసి అక్కడే పక్కనే కంకులు కాలుస్తుంటే అక్కడ కంకులు తీసుకున్నాం అనమాట. అండ్ అక్కడ నిల్చుని ఉంటే ఇక మనకు లోకల్లో ఇల్లాళ్ళు వాళ్ళు ఇళ్ళని ఎవరైనా సరే మాట్లాడుతూ ఉంటారు కదా, అట్లా కార్తిక్కి తెలిసిన ఒక ఫ్రెండ్ వాళ్ళ ఊరంట. అండ్ తను బేసికల్లీ ఒక స్టోరీ అవంతా చెప్పుండే అనమాట. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఇట్లా తెలుసు అట్లా తెలుసు అని చెప్పేసి ఆ స్టోరీ అవంతా చెప్పుండే. అండ్ మనకు యూఎస్లో కంకులు దొరకవు, ఓన్లీ స్వీట్ కార్న్ మాత్రమే ఉంటుంది. సో అది మిస్ అయినాం కాబట్టి కంకులు మేము తిని ఇంటికి కూడా పట్టుకొని వెళ్ళినాము. అండ్ మీలో ఎంతమందికి మన మక్కగారెలు అంటే ఇష్టము? ఇంకా చేయించుకోలేదు మేము వచ్చినప్పటి నుండి ఆగంలో, కానీ చేయించుకోవాలి వెళ్ళే వరకు అయితే మాత్రం. ఎందుకంటే అక్కడ స్వీట్ కార్న్తోని అవ్వవు. ఒకటి రెండు సార్లు మా మమ్మీ ట్రై చేసింది, నేను ట్రై చేసిన, అత్తమ్మ కూడా ట్రై చేసారు అనుకుంటా చేద్దామని చెప్పేసి రకరకాలుగా, బట్ ఎప్పుడు వర్కౌట్ కాలేదు. మీలో ఎంతమందికి స్వీట్ కార్న్ అంటే మక్క గారెలు అంటే ఇష్టమో కింద కమెంట్ చేయండి.
ఏ పైకి చూడు అద్విత పిలు,
అద్విత, అద్విత ఎవరనుకో నా దగ్గర ఉన్నారా? నేను అనుకోనేనా?
పైకి చూడు.
నేను అనుకునే ఉందా?
ఏ చేయి పెట్టిందంటే సౌమ్య అనుకుంటున్నా, అమ్మ అంటుంది. పైకి చూడే.
నన్ను అట్లనే పట్టుకుంటాడు.
చెయ్యి చెప్పినా.
సో, దాని తర్వాత మళ్ళీ మేము ఇంకొక డాక్టర్ దగ్గరికెళ్ళినాం. ఆ డాక్టర్ దగ్గరికి మళ్ళొచ్చినాం. మళ్ళా లేరన్నారు. ఇంకొక డాక్టర్ దగ్గరికెళ్ళినాము. ఎళ్తే ఆ డాక్టరు చెవులో చిన్న కెమెరా లాంటిదేదో పెట్టి చూపిచ్చిర్రు. చెవిలో ఏం లేదు, ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదు, నథింగ్ టు వరీ అని చెప్పిర్రు. కానీ ఇ ఇయర్ డ్రాప్స్ ఇచ్చిర్రనమాట. అగైన్ చెప్పినట్టు అవసరమైతే తప్ప వెయ్యం. అండ్ యూఎస్‌లో ఏంటంటే నాకు స్టార్టింగ్‌లో అది నచ్చలేదు. ఏంటంటే మనం ఏదెళ్లి అడిగినా వాళ్ళు మెడిసిన్ కాకుండా అది రాకుండా ఏం చేయాలో చెప్తారన్నమాట. సో, ఇక్కడైతే అన్నిటికి మనకు డ్రాప్స్ ఇస్తారు. ఇమ్మీడియేట్ రిజల్ట్ సొల్యూషన్‌లాగా చెప్తారు. మనకక్కడ అట్లా చెప్పరు. రాకుండా ఇది చేయండి, లేకపోతే ఇలాంటి ఇలా ఇలా పడుకోబెట్టండి, అలా చేయండి అని చెప్తారు. సో, అట్లా అయ్యేసరికి మాకు కూడా సరే అవసరమైతే తప్ప మెడిసిన్ అవసరం లేదులే అని అనిపించింది. అండ్ ఇంకొకటి మేము కొన్ని కపుల్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఏం విన్నానంటే ఆహ్, డోసేజ్ పరంగా డిఫరెన్సెస్ కానీ, మెడిసిన్ పరంగా డిఫరెన్సెస్ కానీ, అలా ఇక్కడ కొన్ని మెడిసిన్స్ తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత వ్యాక్సిన్లు వేసుకోవడం వల్ల కానీ పిల్లలకు కొన్ని ఇష్యూస్ రావడం నేను చూశాను అన్నమాట. అందుకని నాకు ఈ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఇక్కడ అంటిల్ అన్లెస్ వెరీ నెసరీ తప్ప ఏది వేయొద్దు అని చెప్పేసి నేను అనుకున్నాను. అయితే ఇయర్ డ్రాప్స్ ఇచ్చినా కూడా నేనైతే వేయలేదు అన్నట్టు. So nothing to worry, end of the day తెలిసింది. సో మేము జస్ట్ ఒక మనకు మైండ్ పీస్ ఆఫ్ మైండ్ కోసం అని చెప్పేసి వెళ్ళి చూపించాం అనమాట. సో అలా కశ్వికి ఆ చెవుకి ఆ ఇన్ఫెక్షన్ అనుకొని వెళ్ళి చూపించడం జరిగింది. అండ్ ఈ డేలో మా ఇంట్లో ఫ్యామిలీలో జరిగిన కొన్ని థింగ్స్ అనమాట. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేసింది. And once again thank you so much for watching this video till the end, and I will see you all my next video. Until then, take care, keep smiling, bye bye.